డబ్బున్న వారి ఇంట పుట్టినా ఆ డబ్బు ఆయనకి గర్వాన్నివ్వలేదు. ఆయన కంటికి పేదరికం కనిపిస్తే చాలు, జేబులో ఉన్న డబ్బు కాగితాలకు, ఇంట్లోని ఆహార పదార్థాలకు మరొకరు నడక నేర్పాల్సిన అవసరం లేదు. అవును, ఆలోచనలో ఉత్తముడుగా, ఆచరణలో ఉన్నతుడుగా, తరగని వెలుగులతో ఎందరికో స్ఫూర్తిగా నిలిచిన పూజనీయుడు బుడ్డా వెంగళరెడ్డి గారి సంస్మరణ దినం ఈరోజు. బుడ్డా వెంగళరెడ్డి గారికి పందెం ఎద్దులంటే చాలా ఇష్టం. ఒక ఎద్దును చూచి ముచ్చటపడి డబ్బును వాయిదాల వారీగా చెల్లించే పద్ధతిలో ఒప్పందం కుదుర్చుకుని కొనుక్కున్నాడు. చివరి వాయిదా ఆలస్యమైంది. ఏమైందో తెలుసుకుందామని ఆ ఎద్దు యజమాని ఉయ్యాలవాడ గ్రామానికి బయలుదేరాడు. దారి మధ్యలో బుడ్డా వెంగళరెడ్డి గారు ఎదురయ్యాడు. తానేదో పని మీద పొరుగురికి వెళుతున్నానని, ఇవ్వవలసిన పైకం పలానా చోట వెదురుగొట్టంలో పెట్టి ఉంచానని తీసుకోవాలని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ యజమాని వెంగళరెడ్డి ఇంటికి వచ్చి ఆ విషయం చెప్పాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పటికే వెంగళరెడ్డి గారు మరణించి ఐదు మాసాలైంది. యజమాని డబ్బు కోసం అబద్ధాలు ఆడుతున్నాడని అందరూ అతన్ని అవమానించారు. లేదు, నాకు ఆయన కనపడింది నిజమే అని ఎద్దు యజమాని వారితో గొడవ పెట్టుకున్నాడు. కావాలంటే వెంగళరెడ్డి గారు చెప్పిన ప్రదేశంలో డబ్బులు ఉన్నాయా లేదా చూడండి, డబ్బులు ఉంటే నా మాట నిజమవుతుంది కదా, అక్కడ వెతకండి, లేకపోతే వెళ్ళిపోతాను, నాకెటువంటి డబ్బు అవసరం లేదు అన్నాడు ఆ ఎద్దు యజమాని. వెంగళరెడ్డి కుటుంబీకులు ఆ ప్రదేశంలో వెతకగానే ఆయనకి ఇవ్వాల్సిన వాయిదా డబ్బులు కనిపించాయి. దాంతో అందరూ ఆశ్చర్యపోయారు. వెంగళరెడ్డి గారు ఏ లోకంలో ఉన్నా ఇచ్చిన మాట తప్పడు అనడానికి ఇది ఒక సత్యం మాత్రమే కాదు, మనందరికీ స్ఫూర్తిదాయకమైనటువంటి విషయం కూడా. దానగుణం, ఆదోర్ ఔదార్య గుణం వారిలో నిరంతరం పెరుగుతూ ఉండింది. వారి దాన ధర్మాల గురించి భయపడిన వెంగళరెడ్డి తల్లి, నాయనా, ఈ విధంగా దాన ధర్మాలు చేస్తే మనం పేదవాళ్ళం అవుతాం అని హెచ్చరించింది. తల్లిని సమీపంలోని ఒక నీటి ప్రవాహం దగ్గరికి తీసుకెళ్ళాడు. తాగునీటి కొరకు ఒక చెలమ చేసి దానిలోని నీటిని కుండలోకి తోడాడు. ఎంత తోడినా అందులోని నీరు ఊరుతూనే ఉంది. అప్పుడు వెంగళరెడ్డి గారు తన తల్లితో, అమ్మా, దాన ధర్మాలు చేయడం కూడా ఇలాంటిదే, మనం ఎంత దానం చేస్తే మనకంత మంచి జరుగుతుంది అని అమ్మకి ధైర్యాన్ని చెప్పాడు. బ్రతుకు దారిని చూపాడు. అవును, ఆయన రూపుదాల్చినటువంటి మానవతా రూపి బుడ్డా వెంగళరెడ్డి గారు. పద్దెనిమిది వందల అరవై ఆరులో వచ్చిన కరువులో దిక్కుతోచనటువంటి ప్రజలు బళ్ళారి, చిత్తూరు, కడప, అనంతపురం, కర్నూలు జిల్లాల నుండి తండోపతండాలుగా రెడ్డి గారిని ఆశ్రయించారు. వారి దీనస్థితిని అర్థం చేసుకున్న రెడ్డి గారు తన ఇంట్లో ఉన్న వందలాది పుట్ల ధాన్యాన్ని గంజి కాయించి వేలాది కుటుంబాల ఆకలిని తీర్చారు. పూటకు ఎనిమిది వేల మందికి తక్కువ కాకుండా తిండి పెట్టారని అంచనా. ఈయన సేవలను గుర్తించి అప్పటి మద్రాస్ ప్రభుత్వం విక్టోరియా బంగారు పతకాన్ని వీరికి బహుకరించింది. అలాగే ఢిల్లీలో పద్దెనిమిది వందల డెబ్బై ఏడు జనవరి ఒకటవ తేదీన వారికి ఓ సన్మానం జరిగింది ఈ సేవకు గుర్తుగా. ఆ రోజు ఆయనకు బహుకరించిన బంగారు పతకమై బంగారు పతకముపై క్రింది విధంగా చెక్కబడింది. పద్దెనిమిది వందల అరవై ఆరవ సంవత్సరంలో సంభవించిన క్షామకాలమందు నిరాధారముగా ఉండిన తన స్వదేశస్థుల పట్ల జరిపిన ఉత్కృష్ట ఔదార్యమునకు గాను హర్ మెజెస్టీ రాణిగారి వల్ల చేయబడిన శ్రేష్టమైన గణ్యతకు ఆనవాలుగా బుడ్డా వెంగళరెడ్డి గారికి బహుమాన ఇవ్వ బహుమానము ఇవ్వబడినది అనే స్ఫూర్తి ఉన్న ఆ పతకం ఆయనకి ఇచ్చి బ్రిటిష్ ప్రభుత్వం తనని తాను గౌరవించుకుంది. ఆ స్ఫూర్తిని, ఆ వెలుగు దీప్తిని మన హృదయంలో నిలుపుకుని ఆచరణలో చూపుదాం. తెలుగు జాతి వెలుగు మన బుడ్డా వెంగళరెడ్డి గారు జీవిత పరమార్థాన్ని మనకి ఆచరించి చూపారు, మనల్ని ఆచరించమని అలా ఆదేశించి డిసెంబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల సంవత్సరాన వారు శాశ్వతంగా తన పర్యటనని ముగించి శివసాయుజ్యాన్ని పొందారు. ఆ దయాసముద్రుడు, ఆ మహాప్రదాతకు ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.